ఈరోజు మనమంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం, మీతో పాటు నేను ఇక్కడ ఉండడం చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇప్పుడే నేను ఇక్కడికి వచ్చేసిన తర్వాత మన నరేందర్ రెడ్డి గారిని, మన ఎండిఓ గారిని అడిగినాను, ఈరోజు మనము ఎన్ని ప్రొసీడింగ్స్ ఇస్తున్నాము, దాని విలువ ఎంత అని అడిగినాను. అంటే ఆయన లెక్క చేసాడు. లెక్క చేస్తే ఎన్ని అంటే మనకు ప్రొసీడింగ్స్ ఈరోజు మనం ఇచ్చేది మొన్న చిన్నాయపల్లి లోపల నూట నలభై మందికి ఊరంతా కూడా ఇచ్చినాం. చిన్నాయపల్లిలో ఇంక్లూడింగ్ చెంచులకు కూడా మనం ఇచ్చినాం. అక్కడ నూట నలభై మందికి ఇచ్చినాం. ఈ రోజు రెండు వందల డెబ్బై మందికి ఇస్తున్నాం. ఈరోజు ఇక్కడ మన మహమ్మదాబాద్ మండలంలో రెండు వందల డెబ్బై మందికి ఇండ్లకు సంబంధించిన పత్రాలు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పేరు మీద ఇస్తాం. ఇదేదో మామూలు కాగితాలు కాదు. ఇక్కడ ఎంతమంది మీరు ఉన్నారో లబ్ధిదారులు అంతమందికి మీ పేరు మీద ఐదు లక్షల విలువైనటువంటి ఆర్డర్, శాంక్షన్ ఆర్డర్ ని ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులందరూ కూడా ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తూ, మరి దీని విలువ ఎంత అవుతుందో కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి. దగ్గర దగ్గర మనము ఈ యొక్క నాలుగు వందల పది ఏదైతే మనం ఇండ్లు ఈరోజు ఇస్తున్నామో ఐదు లక్షల చొప్పున లెక్క పెడితే ఇరవై కోట్ల రూపాయలు అవుతున్నాయి. ఇరవై కోట్లు. గతంలో ఎప్పుడు కూడా మనము పది సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా వాళ్ళు ఒక ఇల్లు కూడా ఒక ఇల్లు కూడా మన గండేడు కానీ మహమ్మదాబాద్ కానీ ఎక్కడ కూడా ఒక ఇల్లు కూడా మన వికారాబాద్ కాన్స్టిట్యున్సీలో గృహప్రవేశం చేసినటువంటి పాపాన పోలేదు. మేము ఆల్రెడీ చిన్నాపల్లిలో చూసినాం, చెత్తెక్కినాం. చిన్నాపల్లిలో చెత్తెక్కి నేను నారాయణ చెత్తెక్కి అక్కడ కూర్చోవడం జరిగింది. అదేవిధంగా జానంపల్లి కూడా, అటు గండేడు మండల జానంపల్లి కూడా చాలా చెత్తలు పడ్డాయి అక్కడ. ఎందుకంటే ఆదర్శ గ్రామాల కింద తీసుకున్నాం. అటు మహమ్మదాబాద్ నేమో మనం చిన్నాపల్లి, గండేడేమో మన జానంపల్లి, ఆ గ్రామం గ్రామం తీసుకున్నాం కాబట్టి అక్కడ కూడా చాలా చెత్తలు పడ్డాయి, పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు అదే విధంగా అన్ని గ్రామాలు కూడా విస్తరించే విధంగా మీకు అందరు కూడా ఈరోజు ప్రొసీడింగ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించింది కూడా విధి విధానాలు మన బసప్ప గారు, మన హౌసింగ్ సంబంధించిన ఇంజనీర్ గారు చాలా వివరంగా మీకు అన్ని విషయాలు కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పంతొమ్మిది మందికి మనం బేస్మెంట్ బిల్ ఇచ్చినాం. ఇప్పటి వరకు పంతొమ్మిది మందికి చిన్నాపల్లిలో మనం బేస్మెంట్ బిల్ ఇచ్చినాం. బేస్మెంట్ ఎవరైతే కట్టుకుంటో వాళ్ళకి పేమెంట్ ఇచ్చినాం లక్ష రూపాయలు. సోమవారం సోమవారం పేమెంట్ ఇచ్చే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం, చేతి గుర్తు ప్రభుత్వం తీసుకొచ్చిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక నాలుగు రూఫ్ లెవెల్ కూడా, అంటే నాలుగు చెత్తలు కూడా పడ్డాయి, వాళ్ళు కూడా పేమెంట్ ఇవ్వడం జరిగింది. మొత్తం ఇరవై ఏడు లక్షల రూపాయలు మన చెన్నాయపల్లి గ్రామం లోపల లబ్ధిదారులకు పేమెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా ఎవరైతే బేస్మెంట్ వేస్తారో వాళ్ళందరూ కూడా ప్రతి సోమవారం రోజు పేమెంట్ ఇస్తాం. ఎట్లా పని జరిగితే వాళ్ళందరికీ కూడా మన పంచాయత్ సెక్రటరీ చాలా బాగున్నాడు చిన్నాయపల్లిలో. ఏం పేరు అనేది ఆంజనేయులు చాలా చురుగ్గా పనిచేస్తున్నాడు, మొత్తం తీసుకుపోయి అన్ని కూడా చూపించిండు. కాబట్టి మీరు బాగా కోఆపరేట్ చేయాలి వీళ్ళకు. ఎందుకంటే చాలా మంది మన దగ్గర పేదవాళ్ళు, బీద వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కొంత చదువు రాదు. కాబట్టి మీరే దగ్గరుండి, మీరే హౌసింగ్ సూపర్వైజర్ లాగా దగ్గరుండి కన్స్ట్రక్షన్ కు కోఆపరేట్ చేయాలని ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా కోరుకుంటూ, అదేవిధంగా రోటీ కపడా ఔర్ మకాన్ శ్రీమతి ఇందిరాగాంధీ గారు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఇది పేదవాళ్ళ కనీస అవసరాన్ని గుర్తించిన ఇందిరమ్మ ఆ రోజు నుంచే ఇందిరమ్మ ఇల్లు కట్టించింది. చెన్నాయపల్లిలా ఏదైతే కూలగొట్టారో గత ప్రభుత్వం లోపల అవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టించినటువంటి ఇందిరమ్మ ఇల్లు వాళ్ళు కట్టిస్తామని మాట ఇచ్చి బీఆర్ఎస్ వాళ్ళు ఇల్లు కూలగొట్టారు. కానీ ఒక్క ఇల్లు కూడా చెన్నాయపల్లి కట్టేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చిన్నాయపల్లి గ్రామం లోపల ఎన్నో ఇళ్లు, కొన్ని వందల ఇళ్లు ఇప్పుడు నిర్మాణం దశలో ఉన్నాయి, కొన్ని చెట్లు కూడా పడ్డాయి. కాబట్టి ఒక వాస్తవం అనేది ఎట్లుంటది, అబద్ధం అంటే ఎట్లుంటది అన్న దానికి చిన్న ఉదాహరణ చిన్నాయపల్లి పోయి అక్కడ ఉన్నటువంటి చెంచు సోదరులను ఎవరైనా అడిగితే వాళ్ళు చెప్తారు, ఏ ప్రభుత్వం ఇల్లు గులగొట్టింది, ఏ ప్రభుత్వం ఇల్లు కట్టించింది, చెత్తేసినటువంటి ఇళ్ళని మీరు ఎవరు అడిగినా సరే చెన్నాయపల్లి గ్రామం చెప్తారు. ఇక పదిహేను రోజులు నెల రోజులు అయితే మన మన మమదాబాద్ మండలంలో కూడా ప్రతి ఊర్లో కూడా చెప్తారన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఎందుకంటే మా శివారెడ్డిపల్లి కూడా దోమ మండలి లోపల చాలా పేదవాళ్ళు, మైనార్టీలలో మన పకీరోళ్ళు అని చెప్పి అంటారు. వాళ్ళు డైలీ సాయంత్రం కాగానే ఒక రొట్టె ఆడుకోవడానికి కానీ మా ఇంటికి వస్తుంది సాయంత్రం కాగానే. వాళ్ళే రైమల్లా కవింద్రే శరత్ అంటారు, తెలుసునా నీకు? అయితే అది రొట్టె గురించి వస్తుంది డైలీ సాయంత్రం కాగానే. అది యాద పెట్టుకొని అది ఇంట్లో ఉండే పేదవాళ్లకు నేను ఇల్లు స్టార్ట్ చేసిన, ఇల్లు చెత్త పడ్డది, మొన్న పోయి కలిసి వచ్చిన. కలిసి వస్తే ఆమె గుండె లోతు నుంచి వస్తున్నటువంటి మాటలు చూస్తే ఎంత సంతోషం అనిపించింది అంటే నాకు అంత సంతోషం అనిపించింది. మా ఇంట్లో గుడిసె ఉంటుండే, ఆ గుడిసె లోపల పాములు వస్తుండే, మా పిల్లల్ని ఎట్లా కాపాడుకోవాలని చెప్పి నేను బాధపడుతుంటే ఇప్పుడు చెత్తేసినటువంటి ఇల్లు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు రావడం చాలా సంతోషంగా ఉందని ఆ యొక్క మైనార్టీ మహిళ చెప్తే చాలా సంతోషమైంది. అదేవిధంగా పక్కనే సుజాత అని పేద వర్గాల నుంచి వచ్చిన సుజాత, భర్త చనిపోయి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ఎట్లా బతకాలి, తల్లిగారింటికి పోతేనేమో వాళ్ళు చిన్న చూపు చూస్తారేమో అక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కానీ గ్రామంలో ప్రజలు కానీ, ఎట్లా పోవాలి తల్లిగారింటికి, ఇక్కడ ఎట్లుండాలి, భర్త చనిపోయని చాలా కష్టాల్లో ఉన్న సుజాత ముగ్గురు బిడ్డలు పెట్టుకొని ఏడ్చుకుంటూ మాట్లాడింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు చెత్తేసినటువంటి ఇల్లు రావడం మూలంగా నా కాళ్ళ మీద నేను నిలబడేటట్టుగా, నా ఇంట్లో నేను ఉండేటట్టుగా, నా పిల్లలను చదివించుకునేటట్టుగా నాకు ధైర్యం వచ్చింది సార్ అని చెప్పి ఆ సుజాత అనే మహిళ చెప్పింది.
ఇవన్నీ కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ మూలంగానే సాధ్యమైతే తప్ప బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ సంగతి తెలుసు. చూడనీకే ఇననీకేనేమో మంచిగా మాట్లాడతాడు, కానీ అమలు లోపల మాత్రం అమలు లోపల మాత్రం అది అమలు అయ్యే ప్రసక్తే ఉండదు, మీకు తెలుసు. అప్పుడు ఏమన్నాడు, టీవీలో చూసినాం మనం, అల్లుడు వస్తే ఏడవండాలి అన్నాడు. అనడా లేదా? అనడా లేదమ్మా? అల్లుడు వస్తే ఏడవండాలి, ఆ మన అల్లుడి కాళ్ళు గోడకు తగులుతాయి, కోళ్ళకం పేడ పెట్టాలి, మేకలు ఆడగట్టేయాలి. అదంతా ఇంటి ఏమనుకున్నామంటే నిజంగా అల్లుడు ఇంటికి వచ్చినట్టే, కోళ్ళకంప మనం బయట పెట్టినట్టే, మేకలు కట్టేసినట్టే, అది మనం దావత్ ఇచ్చినట్టే. మనకు అన్ని కూడా ఇనసొంపుగా చెప్పిండు. కానీ ఒక్క ఇద్దన్న మన పరిగి నియోజకవర్గంలో కానీ మన జిల్లాలో కానీ ఎక్కడ కూడా కట్టలేదమ్మా. ఇలా మోసం చేసి ఓట్లు వేపించుకొని బయటపడ్డారు తప్ప ఏడ చేయలేదు. ఇప్పుడు ఏడాదిన్నర అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. మీరు చూస్తున్నారు ఒక్కొక్క విషయం, మా నారాయణ అన్ని విషయాలు మీకు చెప్పిండు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితం.